ఇప్పటి వరకు మీరు ఓటర్లను ఆకట్టుకునేందుకు వివిధ రకాల ప్రచారాలను చూసి ఉంటారు, విని ఉంటారు. కానీ ఒక పార్లమెంటు నియోజకవర్గంలో దీనికోసం ప్రత్యేకంగా ఒక పద్ధతిని అనుసరించారు. ఇక్కడ ఓటు వేసే వారికి ఉచితంగా పోహ జలేబీ, నూడిల్స్, మంచూరియన్, శీతల పానీయాలు, ఐస్ క్రీం అందిస్తారు. ఎన్నికలలో ఓటు వేయమని ఓటర్లను ప్రోత్సహించడానికి ఎన్నికల సంఘం నిరంతర ప్రచారాలను నిర్వహిస్తుంది. తద్వారా ఎక్కువ మంది ప్రజలు ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేస్తారు. ఇప్పుడు ఇండోర్ జిల్లా అడ్మినిస్ట్రేషన్, స్థానిక వ్యాపార సంస్థలు ఈ దిశలో ఒక అడుగు ముందుకు వేసి ఓటింగ్ శాతాన్ని పెంచడానికి ఒక ప్రత్యేకమైన చొరవను ప్రారంభించాయి. దీని కింద నగరంలో ఓటు వేసే ఓటర్లకు పోహ జలేబీ, నూడిల్స్, మంచూరియా ఉచితంగా తినిపించనున్నారు. దీంతో పాటు వారికి ఉచితంగా ఐస్ క్రీం, శీతల పానీయాలు కూడా అందజేయనున్నారు. జిల్లా కలెక్టర్ ఆశీష్ సింగ్ అధ్యక్షతన మంగళవారం నిర్వహించిన ఓటర్ అవగాహన డైలాగులో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ సమయంలో నగరంలోని వివిధ వ్యాపార సంస్థలు, సంస్థల అధికారులు కూడా ఈ నిర్ణయానికి మద్దతుగా నిలిచారు. జిల్లా అధికారితో పాటు market association, food association, cafe, mall, hotel association తదితర వివిధ సంస్థల ప్రతినిధులు సమావేశంలో పాల్గొన్నారు. ఓటింగ్లో ఇండోర్ను నెంబర్ వన్ గా నిలపడంతో పాటు ఓటింగ్ ప్రక్రియలో మరింత మంది పాల్గొనేలా అవగాహన కల్పించే లక్ష్యంతో ఈ కార్యక్రమం ప్రారంభించారు. ఇదిలా ఉంటే ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన కర్ణాటక, ఉత్తరప్రదేశ్లోని కొన్ని లోక్సభ స్థానాల్లో పోలింగ్ జరగనుంది. ఓటింగ్ శాతం పెంచేందుకు కొన్ని ప్రైవేట్ సంస్థలు కూడా ముందుకు వచ్చాయి. కర్ణాటక రాజధాని బెంగళూరులోని నృపతుంగ రోడ్డులోని నిసర్గ హోటల్లో ఓటు వేసిన వారు తమ శిర గుర్తు చూపిస్తే ఉచితంగా బటర్ దోశ, గీ రైస్, ఒక కూల్ డ్రింక్ ఇవ్వనుంది. ఈ మేరకు ఆ హోటల్ యాజమాన్యం ప్రకటన చేసింది. అలాగే బెల్లందూరులోని ఓ పబ్ మరొక అడుగు ముందుకు వేసి ఎన్నికల సందర్భంగా రెండు రోజుల పాటు బంపర్ ఆఫర్ ప్రకటించింది. ఏప్రిల్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తేదీలో ఓటర్లకు ఒక జగ్గు బీర్ ఉచితంగా ఇవ్వనున్నట్లుగా ప్రకటించింది. దీంతో పాటు కొన్ని ఆఫర్లు ఇచ్చింది. ఇక రవాణా విషయంలో ప్రముఖ ఆన్లైన్ క్యాబ్ సర్వీస్ సంస్థ ర్యాపిడ్ ఆఫర్లు ఇచ్చింది. ఓటు వేయడానికి వెళ్లాలనుకున్న వృద్ధులు, దివ్యాంగులకు ఉచితంగా క్యాబ్ సేవలు ప్రకటించింది.